హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే లైనింగ్ని కట్ చేసుకుంటాం కదా, తర్వాత మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసేటప్పుడు ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడైతే చూడండి, నేను ఆల్రెడీ లైనింగ్ని కట్ చేసి పెట్టేశానండి. ఈ blouse cutting వీడియో కావాలి అంటే మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇప్పుడు మనకి ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ కదా. ఇప్పుడైతే ఈ క్లాత్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే చూడండి, ఈ బ్లౌజ్ పీస్కి వచ్చేసి మనకి రెండు వైపులా కూడా బార్డర్ ఇచ్చున్నారు. ఇలా మనకి రెండు వైపులా కూడా బార్డర్ వచ్చినప్పుడు కస్టమర్ చాయిస్ని బట్టి వాళ్ళు హ్యాండ్స్కి ఏ బార్డర్ వేయమంటే అటువైపున మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఈ కస్టమర్ వచ్చేసి హ్యాండ్స్కి పెద్ద బార్డర్ అయితే వేయమని చెప్పారండి, అందుకని చెప్పేసి మనం హ్యాండ్స్ అయితే ఇటువైపున కట్ చేసుకోవాలి. అదే చిన్న బార్డర్ వేయమన్నారనుకోండి, అలాంటప్పుడు మనం హ్యాండ్స్ ఇటువైపున కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ మనం హ్యాండ్స్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఈ కింది వైపున వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ కంటే కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, మనకి లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగు అలాగే మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగు రెండు ఒకే వైపునకు ఉండేలా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. చూడండి, మనం ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో ఈ మెయిన్ క్లాత్ని కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. అంటే మనం లైనింగ్ని కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇక్కడ మెయిన్ క్లాత్ని కూడా ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అదే లైనింగ్ని కట్ చేసుకునేటప్పుడు క్రాస్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మెయిన్ క్లాత్ని కూడా ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ని పెట్టేసుకోవాలి, తర్వాత బ్యాక్ పార్ట్ని పెట్టేసుకోవాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్ని పెట్టేసుకోవాలి, తర్వాత షేప్ బెల్ట్ని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ లైనింగ్ కంటే కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా మనం హ్యాండ్స్కి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, షేప్ బెల్ట్కి అన్నింటికి కూడా లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి ఇంకా చాలా క్లాత్ అయితే మిగిలిందండి. మనం ఈ మిగిలిన క్లాత్ మొత్తం కూడా పైపింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, మనం లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మెయిన్ క్లాత్ని తీసుకొని మెయిన్ క్లాత్కి right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇక్కడైతే ఇది మనకి ప్లెయిన్ క్లాతే కాబట్టి మనం right side wrong side check చేసుకునే అవసరం లేదండి, ఎటువైపునకైనా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? మనం లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మెయిన్ క్లాత్కి right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలా పెట్టేసుకొని తర్వాత లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి గమ్ బాటిల్ అండి. మనకి ఒక్క బాటిల్ కాస్ట్ వచ్చేసి 17 రూపీస్ అయితే పడుతుందండి. మనం ఒక బాటిల్ తీసుకున్నాము అంటే మనకి చాలా బ్లౌజెస్కి అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఈ గమ్ బాటిల్తో ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. డాట్కి డాట్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి హాఫ్ ఇంచి ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఎక్కడైతే డాట్స్ పెట్టామో ఈ డాట్స్ మీద మీ హ్యాండ్తో ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇటువైపును కూడా అదే విధంగా డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఐరన్ చేసుకోవాలి. ఈ విధంగా ఐరన్ చేసుకున్నాము అంటే మనకి లైనింగ్ మెయిన్ పీస్ వెంటనే జాయింట్ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ లేదనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా డాట్స్ పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచారు అంటే మీకు నీట్గా జాయింట్ అయిపోతుంది. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ను కూడా జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఫ్రంట్ పార్ట్లు రెండు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనకి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చినారు కదా, ఇలా బార్డర్ ఇచ్చినప్పుడు గమ్తో జాయిన్ చేసుకోకూడదండి, మిషన్ మీద స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బార్డర్ రాలేదనుకోండి, అలాంటప్పుడు మనం హ్యాండ్స్ని కూడా గమ్తోనే జాయిన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఈ షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మెయిన్ క్లాత్ని తీసుకొని ఈ మెయిన్ క్లాత్కి right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. అంటే మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ వైపున లైనింగ్ని పెట్టేసుకొని జాయిన్ చేసుకున్నాం కదా, కానీ షేప్ బెల్ట్కి వచ్చేసి మెయిన్ క్లాత్కి రైట్ సైడ్ వైపున పెట్టేసుకొని లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. చూడండి, మనం షేప్ బెల్ట్ రెండు ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు అనే గుర్తు కోసం టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ పెట్టుకున్న వైపు రెండు కూడా మనకి ఇలా ఎదురెదురుగా రావాలి. అదే మీరు ఇలా చెక్ చేసుకోకుండా ఈ విధంగా పెట్టేసుకొని జాయిన్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ షేప్ బెల్ట్ రెండు కూడా ఒకే వైపుకి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఈ షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఈ కింది వైపున మాత్రమే జాయిన్ చేసుకోవాలి.
షేప్ బెల్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూసారు కదా. చూడండి, ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇవి వచ్చేసి ఫ్రంట్ పార్ట్స్, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్. చూసారు కదా, మనం కట్ చేసుకున్న లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ముడతలు రాకుండా ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది, ఎప్పుడైనా సరే మనం లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు అది ఎలాంటి క్లాత్ అయినా సరే ఈ విధంగా గమ్తో జాయింట్ చేసేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. అలాగే మనం ఈ విధంగా జాయింట్ చేసేసుకోవడం వల్ల బ్లౌజ్ని తక్కువ టైంలో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.